హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ పార్ట్నర్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాము. మీకు న్యాయం చేయాలి. పాస్ట్లో మీకు చీటింగ్ చేసి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారేమో, ఇప్పుడు మీకు న్యాయం చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావడానికి చాలా ప్యాషన్ మీద ఉన్నారండి. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, మీతోని ఎలాగైనా సరే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారు. ఇవి తన మనసులోని మాటలండి. తను మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. తన లైఫ్లో చాలామంది ఉన్నా కానీ మీ మీలాగా ఎవ్వరు తనకి ప్రేమ అందించలేదు. తను వేరే వాళ్ళు తనని ప్రేమ చూపించినా కానీ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. చాలా చాలా మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. ఎలాగైనా సరే మీ పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినట్టున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇక్కడ. థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళిపోయినట్టున్నారు. ఆ థర్డ్ పార్టీ అంటే ఎవరన్నా కావచ్చండి. అది ఫ్యామిలీ అయినా కావచ్చు, లేకపోతే మదర్ అండ్ ఫాదర్ ఎవరన్నా కావచ్చు థర్డ్ పార్టీ. లేకపోతే మీ ఇద్దరి మధ్యలో ఉన్న సిచ్యువేషన్ ఏదైనా థర్డ్ పార్టీ కిందికి వస్తుంది. థర్డ్ పార్టీని చూస్ చేసుకొని మీ దగ్గర మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినట్టున్నారు. ఇప్పుడు ఎలా వెళ్ళారో అలా మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన ఇవి ఏవైతే ఉన్నాయో అవన్నీ తల్ అవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు, హీల్ అవుతున్నారు, మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నారు. మీకు తనకు ఆఫర్ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఎమోషనల్ ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. తన ఫీలింగ్స్ అన్నీ మీతోనైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మేము మీరు ఇప్పుడు ఒక తనకి చాలా అందంగా, క్వీన్ ఆఫ్ చాలా అందంగా కనిపిస్తున్నారు. అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్ మీరు అని అయితే అనుకుంటున్నారు. అన్ని విధాలుగా తనకు తగిన జోడైతే అనుకుంటున్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలో భయపడుతున్నారు. మీకు పాస్ట్లో చీటింగ్ చేసిపోయినట్టున్నారు. రావడానికి అయితే ప్లాన్లు అయితే వేస్తున్నారు. రెండు విషయాల మధ్య జగులవుతున్నారండి. రావాలా వద్దా, వస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అని అనుకుంటున్నారు. అది ఒకటి కెరియర్ మీరన్నా కావచ్చు, లేకపోతే తన లైఫ్లో ఏదో రెండు సిచ్యువేషన్ల మధ్య అయితే జగులవుతున్నారు. మీ దగ్గరికి అయితే రావాలని అయితే చూస్తున్నారు. మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు.
మీతో ఎలాగైనా మాట్లాడాలని అయితే ట్రై చేస్తున్నారు. మీతో మాట్లాడి తన ఎమోషన్స్ అన్నీ షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఎన్నో ఎమోషన్స్ ఉన్నా ఏమున్నా కానీ బయటకు అయితే చూపించట్లేదు. చాలా స్టబాన్గా ఉంటున్నారు. ఏం తెలియదు తెలియదు అన్నట్టుగానే ఉంటున్నారు. తన మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంటుందండి. మీ గురించి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గర రావాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. ఈ కనెక్షన్ని గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మీ కమిట్మెంట్, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. రా తను ఒక్కడే ఉండి డిఫెండ్ చేసుకుంటున్న పాస్ట్లో మీకు చీటింగ్ చేసిపోయిన దాని గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అయ్యి తను ఒక్కడే ఆలోచించుకుంటూ ఉన్నారండి, ఆలోచించుకుంటున్నారు. ఇవన్నీ తన మనసులోని మాటలు మీ గురించి ఇలా ఆలోచిస్తున్నారు. మీ కలిసి మీకు ఇవన్నీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు.